నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా మా కేదారి గౌరమ్మ. నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా మా కేదారి గౌరమ్మ. నీ చరణమ శరణంటిమి తల్లి, దీవించవే మా అమృతవల్లి. నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా మా కేదారి గౌరమ్మ. పసిడి కలలతో సిరులొలికించే నీ మోమును చూసి, మంగళకరమవు నోములు నోచే ఈ రోజుకు వేచి. పసిడి కలలతో సిరులొలికించే నీ మోమును చూసి, మంగళకరమవు నోములు నోచే ఈ రోజుకు వేచి. ఏడాదంతా నిను మది కొలిచి ఈ క్షణము కల్లారగాంచి, నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా మా కేదారి గౌరమ్మ. అతివకు ఐదో ప్రాణమైన మాంగళ్యపు సిరి కోసం, పతి సౌఖ్యమే తమ సౌభాగ్యంగా తరుణులు కొలిచే వైనం. అతివకు ఐదో ప్రాణమైన మాంగళ్యపు సిరి కోసం, పతి సౌఖ్యమే తమ సౌభాగ్యముగా తరణులు కొలిచే వైనం. ఆలించి పాలించి శీఘ్రమెను రావమ్మ బ్రోవగముల్లోకములకు ముత్తైదువుగా, నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించుమా కేదారి గౌరమ్మ. బొమ్మల కొలువున సర్వదేవతలనింట్లో నిలిపాము, దీపావళి సుముహూర్తమున సిరి పూజే చేసేము. బొమ్మల కొలువున సర్వదేవతలనింట్లో నిలిపాము, దీపావళి సుముహూర్తమున సిరి పూజే చేసేము. ఏమైనా ఏదైనా నీ పదముల విడనీయకమ్మా, మా మనసే నీ మందిరమమ్మ. నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించు మా కేదారి గౌరమ్మ. నిండు మనసుతో అందించే ఈ హారతి గొనుమా, నోములే పండించు మా కేదారి గౌరమ్మ. నోములే పండించు మా కేదారి గౌరమ్మ. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. నిన్నే తలచి భక్తితోడ కొలచి, నిన్నే తలచి భక్తితోడ కొలచి, శరణను వారిని చేరదీర్చు జనని ఓంకారిణి. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. గిరిరాజు పుత్రికవై పుట్టగా జగము మెచ్చగా, నందావ్రతమును నిష్టతో చేయగా ఫలితము నొందగా, పరమేశ్వరుడే నిన్ను చేపట్టగా, ఈ లోకమంత మీరే పాలించగా. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. నా హృదయమునే కోవెలగా మలచితి, నిను కొలువుంచితి. నీ చరణదాసినై ముదముగా వేడితి, కరుణను పొందితి. ప్రతిరోజు నిన్నే పూజించెదా, నా జీవితమే నీకే అర్పించెదా. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. నిన్నే తలచి భక్తితోడ కొలచి, నిన్నే తలచి భక్తితోడ కొలచి, శరణను వారిని చేరదీర్చు జనని ఓంకారిణి.
శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. శ్రీ గౌరివే జగన్మాతవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే, సౌభాగ్యాన్నిచ్చే మా అమ్మవే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ అంగనులు అంతా కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ పాడరే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ అంగనులు అంతా కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ పాడరే. దీపావళి అమాస వేళ గౌరమ్మను చూడరే, గౌరమ్మను చూడరే. దీపాల వెలుగులోన దేవిని కొనియాడరే, దేవిని కొనియాడరే. పరమేశుని పట్టపురాణి పాదాలు తాకరే, పాపాలన్నీ తొలగునే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ అంగనులు అంతా కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ పాడరే. జగమేలే జగజ్జననికి జేజేలు పాడరే, జగమేలే జగజ్జననికి జేజేలు పాడరే. భక్తితోడ పూజలు చేసి దీవెనలు పొందరే, దీవెనలు పొందరే. కరుణించే సుందర మోమును కనులారాగాంచరే, కష్టాలే తీరులే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ అంగనులు అంతా కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ పాడరే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ అంగనులు అంతా కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ పాడరే, మంగళమంటూ పాడరే. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి.
మహాత్రిపుర సుందరికి మాణిక్యాల హారతి, మముగన్న మా తల్లికి మల్లెపూల హారతి. మహాత్రిపుర సుందరికి మాణిక్యాల హారతి, మముగన్న మా తల్లికి మల్లెపూల హారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. పరాశక్తి రూపిణికి ప్రియమైన హారతి, దయగల్ల మా తల్లికి ధూపదీపహారతి. పరాశక్తి రూపిణికి ప్రియమైన హారతి, దయగల్ల మా తల్లికి ధూపదీపహారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. చండీ చాముండికి చామంతుల హారతి, చల్లనైన తల్లికి చందనాల హారతి. చండీ చాముండికి చామంతుల హారతి, చల్లనైన తల్లికి చందనాల హారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. పరమేశ్వర ప్రియ సఖికి పారిజాత హారతి, పారాణి పాదాలకు పసిడి పూల హారతి. పరమేశ్వర ప్రియ సఖికి పారిజాత హారతి, పారాణి పాదాలకు పసిడి పూల హారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. గంగమ్మకు హారతి, గౌరమ్మకు హారతి, కైలాసపతి సతులకు కర్పూర హారతి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవ తనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు.
సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు. పతి నెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు. ఇంటనున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి. ఇంటనున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. జయ మంగళ గౌరీ దేవి, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. కొలిచేవారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగచేయు. కొలిచేవారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగచేయు. కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు. కమ్మని దీవెన లిమ్మ అమ్మ, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి. ఇలవేలుపువై వెలసిన నాడే నెలకొలపావు నిత్యానందము. ఇలవేలుపువై వెలసిన నాడే నెలకొలపావు నిత్యానందము. నోచే నోములు పండించావు, నోచే నోములు పండించావు, చేసే పూజ చేకొమ్మ అమ్మ జయమంగళ గౌరీదేవి. దయచూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు మంగళారతి మాయమ్మకు. హారతి గౌరమ్మకు మంగళారతి మాయమ్మకు. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గల్లు గల్లున కాలి అందియలు మ్రోగా కలహంస నడకలతో కదలి రావమ్మా. గల్లు గల్లున కాలి అందియలు మ్రోగా కలహంస నడకలతో కదలి రావమ్మా. గలగల గాజుల సవ్వడలరించా, గలగల గాజుల సవ్వడలరించ, నిండైన కరములతో వరములీయమ్మా, నిండైన కరములతో వరములీయమ్మా. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా. శుభమునందించు పచ్చాని నీ మోము, మనసు మురిపించు చల్లాని నీ చూపు. శుభమునందించు పచ్చాని నీ మోము, మనసు మురిపించు చల్లాని నీ చూపు. నోము నోచేటి మా భక్తి జూచి, నోము నోచేటి మా భక్తి జూచి చిరుమందహాసముతో కానరావమ్మా. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా. హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా.